హాయ్ అండి, నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఆవకాయ పెట్టే పాత పద్ధతిలోనే మీకు లెక్కలు మా అమ్మగారు వాళ్ళు అలాగే పెట్టేవారు. ఆ విధంగానే మాత్రం మీకు నేను ఆవకాయ పెట్టే విధానం అయితే మాత్రం చూపిస్తున్నానండి. మనం ఆవకాయ ముందర పెట్టుకునేటప్పుడు ఏదైనా సరే ఎండ ఉండేటట్టుగానే మనం చూసుకుంటూ ఉండాలి. ఏదైనా ఎండలో పెట్టుకున్నా సరే తడి అనేది కూడా ఇంత పెసర తగలకూడదండి. ఆ విధంగా అయితే మాత్రం ఆవకాయ పెట్టుకుంటే సంవత్సరం ఎన్నేళ్ళైనా సరే నిలవ ఉండే పద్ధతి అనమాట. ముక్క ముందర మనం ఆవకాయ పెట్టుకునే పద్ధతి ఏంటంటే వర్షం లేనప్పుడు కాయలు మనం వెళ్ళి తెచ్చుకోవడం అనేది జరగాలి. ఆవకాయ కాయ తెచ్చుకునేటప్పుడైనా సరే ముక్క అనేది చితికిపోకుండా మాత్రం మనం కొట్టించుకోవాలండి. అది కొట్టించుకున్న తర్వాత ఇంటికి తెచ్చుకున్న తర్వాత శుభ్రంగా ముక్క బాగు చేసేటప్పుడు ఈ లేయర్ లాంటివి ఉంటాయి, లోపల జీడి లాంటిది ఉంటుంది, మొత్తం తీసేయాలి. తీసిన తర్వాత మనం అన్నీ ఒక పక్కన ఒక్క 5 నిమిషాలు ఆరబెట్టేయాలి. ఆరబెట్టిన తర్వాత నేను సువర్ణరేఖ ఇవన్నీ ఎన్ని కాయలు ఎన్ని రకాలు ఉన్నా మా అమ్మగారు వాళ్ళను కొత్తపల్లి కొబ్బరికాయ మాత్రమే పెట్టేవారండి. ఆ కాయ మాత్రమే నేను తెచ్చుకున్నాను. వాళ్ళు ఎన్ని రకాలు ఏం చూపించినా సరే అవేమీ నేను తెచ్చుకోను, ఎందుకంటే ఒక పద్ధతిలో వెళ్ళిపోతాం కదా. అయితే ఈ కాయ నేను తెచ్చుకుని ఇంటి దగ్గరే తెచ్చుకొని మొత్తం ఇక్కడికి వచ్చి కడుక్కుని ఇవన్నీ శుభ్రం చేసుకున్న ఒక అరగంట పైన మాటే ఇక్కడ నేను కొట్టించుకుని కాయ కడుక్కొని వెళ్ళేటప్పటికి ఇంటికి వచ్చిన తర్వాత శుభ్రంగా ఒక ఫ్యాన్ వేసి ఆరబెట్టేసాను ఒక 10 నిమిషాలు. ఆరబెట్టిన తర్వాత ఇప్పుడు మనం ఆవగుండ, ఉప్పు ప్లస్ కారం, పప్పు నూనె ఇవన్నీ కూడా మేము ఆల్రెడీ ముందర ఒక రోజునే నేను అన్నీ తెచ్చుకుని స్టోర్ చేసి పెట్టుకున్నానండి. అప్పటికప్పుడు అంటే కుదరదు కాబట్టి ఇవన్నీ నేను ఏంటి అంటే కొలతల ప్రకారంగా మనం ఒక గిన్నె 2 గిన్నెలు మామిడికాయ ముక్కలు ఉన్నాయి అంటే ఒక గిన్నెడు కారం వేస్తాను. కొంచెం ముక్కలు ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు అయితే మాత్రం ఇంకొక అరగిన్నె కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగానే అనమాట. ఆవగుండ కేజీ, కారం కేజీ ప్లస్ ఆవగుండ కొంచెం ఎక్కువ కూడా వేస్తాను, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఆ విధంగా ముక్క మాత్రం చితకకుండా కొట్టించుకోవాలండోయ్. చితికిన ముక్క కూడా ఆవకాయలో వేయకూడదు, అవి బెల్లం ఆవకాయలాగా కూడా పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా నేను కొట్టించుకొని చితకకుండా ఉన్న ముక్క అంతా మొత్తం డివైడ్ చేసేసుకున్న తర్వాత ఆవకాయ అయితే మాత్రం నేను కలుపుకున్నాను. ఈ ఆవకాయ ఎన్ని రోజులైనా సరే అలాగా చాలా బాగుంటుందండి. తడి అనేది ఉండకుండా పక్కా కొలతల ప్రకారంగానే వేసుకుని చేసుకున్నాను. ఉప్పు కేజీ, ఆవగుండ కేజీ, కారం కేజీ, నూనె అయితే మాత్రం మనం లీటర్న్నర నూనె అయితే మాత్రం పడుతుందండి. కొత్తపల్లి కొబ్బరి అంటే కొంచెం ఊట తక్కువ ఉంటుంది, బద్ద అయితే మాత్రం గట్టిగా ఉంటుందండి. ఈ విధంగా అయితే మాత్రం నేను పచ్చడి పెట్టుకున్నాను. చాలా చాలా టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉందండి. నేనేనా చేసుకున్నాను అనిపించేటట్టుగా ఉంది. మళ్ళీ మళ్ళీ ఇంకా చూడక్కర్లేదనమాట, అలా ఉంది. మా అమ్మగారు పెట్టేటప్పుడు నేను అలా చూస్తూ ఉండేదాన్నండి, ఎలా పెట్టారా ఏంటి అని చెప్పేసి అనుకునేదాన్ని. అది ఇప్పుడు నేను ఇదే పద్ధతి, ఇదే కొలతలు నేను ఈ వీడియోలో కూడా మా అబ్బాయి చేత నేను కల్పిస్తున్నాను. ఎందుకు అంటే ఒక 4 ఏళ్ళ మట్టి 5 ఏళ్ళ మట్టి మా అబ్బాయి చేత నేను ఆవకాయ కల్పిస్తున్నాను. మా అబ్బాయి కలిపితే కొంచెం వాళ్ళకి మనం ఏమేమి వేస్తున్నామో తెలుస్తుంది. ప్లస్ ఏంటంటే రేపు అన్న రోజున వాళ్ళకి కలుపుకోవడం కూడా అలవాటు అవుతుంది కదా. కొనుక్కు తెచ్చుకుంటే కన్నా మన ఇంట్లో మనం పెట్టుకున్న ఆవకాయ అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది నా పద్ధతి, ఇలాగే ఉంటుంది. నేను ఇలాగే పెట్టిస్తాను, మా అబ్బాయి చేత ఇలాగే కల్పిస్తాను. ప్లస్ ఏంటంటే వాడు కలపడానికి ఇంట్రెస్ట్ కూడా చూపిస్తూ ఉంటాడు. ఈ రోజుల్లో పిల్లలకి అవి ఏమీ ఇది లేదు కదా. అదండి ఈవేళ నా మాగాయి పద్ధతి. ఈ విధంగా అయితే మాత్రం నేను పక్కా కొలతలు చెప్పాను కదండి. ఒక కేజీ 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 ఆవగుండ, కేజీ కారం, కేజీ కారం ఆవగుండ, ఉప్పు ప్లస్ మెంతులు ఒక 50 గ్రామ్స్ మెంతులు అయితే వేశాను. వెల్లుల్లిపాయలు అయితే మాత్రం ఎండపెట్టి నేను ఆరబెట్టిన తర్వాత మూడో రోజు కలుపుతాను వెల్లుల్లిపాయలు. ఎందుకంటే ముందర రోజున వేస్తే ఆయిల్ లాగేస్తుంది, వెల్లుల్లిపాయ నూనె పీల్చేస్తుందని లాస్ట్ని అయితే మాత్రం కలుపుతాను. చూడండి లాస్ట్న సూపర్ అయింది.